హాయ్ అండి. నిన్న మా ఊరుభువనేశ్వరి గారు వచ్చారండి. మా ఊరు కొలకలూరు అండి. నిన్న మేడం గారు వచ్చారు. నిన్న ఐదున్నరకు వచ్చారండి. అసలు వచ్చేదాకా తెలియదండి మాకు మేడం గారు వస్తున్నారని. ఇంకా తెలియంగానే గబగబా వెళ్ళాం. అప్పటికే చాలామంది ఉన్నారండి. మేడం గారి దగ్గరికి వెళ్ళటానికి కూడా చాలా టైం పట్టింది. మేడం గారితో పాటు ఆలపాటి రాజా గారు అలానే మనోహర్ గారు కూడా వచ్చారండి. అసలు మేడం గారు ఎంత బాగా స్పీచ్ చెప్పారంటే, ఎంత బాగా మాట్లాడారంటే, అసలు ఆడవాళ్ళతో అయితే ఎంత బాగా కలిసిపోయారంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి ఎంత చక్కగా పలకరించారు, ఎంత చక్కగా మాట్లాడారండి. చాలా బాగా అనిపించింది నాకు. పర్సనల్గా రామారావు గారు అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే అది మాటల్లో కూడా చెప్పలేము. అలాంటిది ఆయన బిడ్డల్ని ఇద్దరిని నేను మూడు నెలల కిందట భువనే పూర్ణ పురంధేశ్వరి గారిని చూశానండి. అప్పుడు మేడం గారు కూడా మా ఊరికి వచ్చి కొలకలూరు వచ్చారు కలశంతో. అప్పుడు ఆమెతో అయితే మేము నడిచాము కూడా అండి. ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజులకి మళ్ళీ ఇలా భువనేశ్వరి గారిని చూడటం నాకు చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా ఇది ఎప్పటికీ నాకు ఇలా గుర్తుండిపోవాలని చెప్పి నేను ఒక వీడియో తీసుకొని ఇలా నా ఛానల్లో అనేది పెట్టుకుంటున్నాను. లైఫ్ లాంగ్ నాకు ఇదొక గుర్తులాగా ఉండిపోవాలని. ఎందుకంటే రామారావు గారు అంటే నాకు అంత ఇష్టం అండి. అలానే వాళ్ళ పిల్లలు కూడా అంటే అంతే అభిమానం ఉంటుంది నాకు. అలాంటిది మేడం గారిని అంత దగ్గరగా చూడటం, అసలు ఎంత బాగా, ఎంత మర్యాదగా, ఎంత చక్కగా మాట్లాడారండి. నిజంగా ఆమె రిసీవ్ చేసుకుంది కూడా అంతే. భువనే పురంధేశ్వరి గారు కూడా అప్పుడు అంతే బాగా మాట్లాడారండి అందరితో, అసలు ఎంత చక్కగానో. ఇప్పుడు మేడం గారిని చూసినా కూడా మాకు అదే అనిపించింది. నాకు కొంచెం ఎక్కడ బాధ అనిపించింది అంటే అంత దగ్గరగా మేడం గారిని చూడగలిగాను కానీ ఒక్క ఫోటో తీసుకుంటానికి కుదరలేదండి. నిజంగా చాలా బాధ అనిపించింది. మనిషిని అయితే దగ్గరికి చూడగలిగాను కానీ కానీ చాలా హ్యాపీ అనిపించింది. మేడం గారు ఎంత చక్కగా మాట్లాడారు, ఎంత బాగా మాట్లాడారు అనేది ఇప్పుడు చూడండి. మీటింగ్ అనేది విందాము.
మే పదమూడున మీరు మర్చిపోకూడదు. ధైర్యం చేసి ఎవ్వరు ఎదురొచ్చినా ఆయన ఢీకొని మీరు ముందుకెళ్ళాలి. మీ ప్రజల ప్రభుత్వం మీరు తీసుకురావాలి. అది మీ చేతిలో ఉంటుంది. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారు లో కాదు. ఆయన నాయకుడు, కానీ నాయకుడు కూడా పది మంది అవసరం. అది ప్రజలు ప్రజలు కలిస్తేనే ఆయనకి ప్రజల ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది. అందుకే మీ ప్రజలు ఆయనతో పాటు మీరు ముందుకెళ్ళాలి. మన తెలుగుదేశం జెండా పైకి ఉండాలి. మన జాతీయ పతాక కూడా పైకి ఎగిరేసి మనందరం కురుక్షేత్రానికి సిద్ధం అవ్వాలి. మే పదమూడున కురుక్షేత్రానికి ఆయుధం ఏంటి చెప్పండి?
మీ ఓటు అది మర్చిపోబాకండి. ప్రతి ఒక్క ఓటు చాలా ముఖ్యమైనది. మీరు ఈ యుద్ధ
నాకైతే ఛాన్స్ దొరకలేదు కానీ మా వదిన అయితే దిగిందండి. తను ఎంత ఇష్టమో తనకి అసలు రామారావు గారి ఫ్యామిలీ అంటే తనకు కూడా. ఇదిగోండి, నేనైతే రెండు ఫొటోస్ అయితే మేడం గారిని అలా తీసుకున్నాను. నాకైతే ఛాన్స్ దొరకలేదు. మా వదిన అయితే ఎలాగైతే సాధించేసింది. ఇది ఇది వచ్చేసరికి మూడు నెలల కిందట పురంధేశ్వరి గారితో దిగిందండి. నిజంగా ఇవన్నీ ఎప్పుడు లైఫ్లో మర్చిపోకుండా ఇలా ఒక ఫోటో అనేది పెట్టుకున్నానండి.